ఆనంవారి బడాయి పొద్దు మాటేమో కానీ తరచి లెక్కలు చూసుకుంటే రాష్ట్రంలో ఒక్కొక్క తలకు మిగిలేది పదహారు వేల రూపాయల అప్పు. ప్రపంచ బ్యాంకు సహా పలు ఆర్థిక సంస్థలు వివిధ రకాల బాండ్ల ద్వారా సేకరించిన రుణాలకు ఈ ఏడు కట్టబోతున్న వడ్డీలే పన్నెండు వేల రెండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు. అప్పులు తిరిగి కట్టడానికి చెల్లించాల్సింది ఎనిమిది వేల ఎనిమిది వందల పదమూడు కోట్ల రూపాయలు. దీనికి తోడు రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు ఆర్థిక సంవత్సరానికి గాను ఇరవై వేల తొమ్మిది కోట్ల రూపాయల ద్రవ్యలోటును ఎదుర్కోవాల్సి ఉంటుందని ఆనంవారే అంచనాలు చూపారు. ఇవే లోటుపాట్లు లక్ష పైబడిన రాష్ట్ర బడ్జెట్పై సవాలక్ష సందేహాలు తలెత్తేలా చేస్తున్నాయి.
ఆస్తి మూరెడు ఆశలు బారెడు. మన రాష్ట్ర బడ్జెట్ గణాంకాలకు ఈ మాటలు అతికినట్లు సరిపోతాయి. పాత రుణాలు భయపెడుతున్నా కొత్త అప్పులు పుట్టే పరిస్థితి లేకపోయినా లక్షణమైన అంచనాలతో అరచేతి వైకుంఠం చూపిస్తున్న ఆనంవారి లెక్క చెబుతున్నది అదే మరి. ఇప్పటికే ఒకటి రెండు నెలల ఆదాయంలో తేడాలొస్తే ఖర్చులకే కటకటలాడాల్సి వస్తోంది. ఆపన్న హస్తం కోసం కేంద్రం ఇతర ప్రత్యామ్నాయాల చుట్టూ కాళ్లరిగేలా తిరుగుతున్నారు. ఈ జనవరిలో అదే క్లిష్ట పరిస్థితుల్లో ప్రపంచ బ్యాంకు అప్పుకు వెళతామన్నా కేంద్ర ఆర్థిక శాఖ మోకాలడ్డుతో వెనక్కు తగ్గారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ గడ్డు పరిస్థితితో ఇప్పటికే తెచ్చిన అప్పులతో రాష్ట్రంలో ఒక్కో తలపై రుణభారం పదహారు వేల రూపాయలకు చేరింది. ఒక్క ముక్కలో చెప్పాలంటే మేడిపండు చందంగా తయారైన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ఏ క్షణం ఎలాంటి ప్రకటన వినాల్సొస్తోందో చెప్పలేని ఆందోళన. నిజానికి ఇప్పటికే దేశంలో ఏ రాష్ట్రానికి లేని స్థాయిలో మన రుణాలు భారీ స్థాయికి చేరాయి. అదే విషయమై కేంద్రం ఎన్నోసార్లు ఆందోళన వ్యక్తం చేసింది. ప్రస్తుతం ఉన్న అంచనాల ప్రకారం చూస్తే ఈ ఏడాది చివరకు రాష్ట్రం మొత్తం అప్పులు లక్ష నలభై వేల కోట్లు దాటనున్నాయి. అది ప్రస్తుత వార్షిక బడ్జెట్తో దాదాపు సరిసమాన మొత్తం. రాబడి తక్కువ, వ్యయం ఎక్కువైతే ఏ ఆర్థిక వ్యవస్థైనా కుప్పకూలడం ఖాయం. మన రాష్ట్రానిది ఇదే పరిస్థితి. దశాబ్దాలుగా లోటునంతా అప్పులతోనే అలంకరిస్తూ వచ్చారు. రెండు వేల పదకొండు నుండి పన్నెండు ఆర్థిక సంవత్సరంలో అంచనా ఆదాయంలో దాదాపు ఇరవై ఐదు శాతం తగ్గినట్లు లెక్కలే చెబుతున్నాయి. మరోవైపు ఒక్కొక్కరిపై తలసరి అప్పే పదహారు వేల రూపాయలుగా తేలుతోంది. ఫలితం రాష్ట్రం సేకరిస్తున్న కొత్త రుణాలు పాత అప్పుల వడ్డీలు రుణాల వాయిదాలకే సరిపోతున్నాయి. ప్రస్తుతేడాదిలో పదకొండు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు వడ్డీలకు, తొమ్మిది వేల ఏడు వందల పది కోట్ల రూపాయలు వాయిదాలు కట్టడానికి కేటాయిస్తే రెండు వేల పన్నెండు నుండి పదమూడుకి అది పన్నెండు వేల రెండు వందల ఇరవై ఆరు కోట్లు ఎనిమిది వేల ఎనిమిది వందల పదమూడు కోట్లుగా చూపారు. అంటే వడ్డీలకు వాయిదాలకే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు పోతున్నాయి. ద్రవ్యలోటు ఇరవై వేల తొమ్మిది కోట్లు, వివిధ రాయితీలకు ఇచ్చింది పన్నెండు వేల ఆరు వందల తొంభై రెండు కోట్లు.
వీటి వరకే చూసినా లక్షా పదహారు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్లలో ముప్పై మూడు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు అనుత్పాదక వ్యయాలు అవుతున్నాయి. అనేక రకాల ఆంక్షలు భరిస్తూ ప్రపంచ బ్యాంకు నుంచి ఇరవై ఏడేళ్ల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న రుణం పదివేల ఆరు వందల తొంభై ఆరు కోట్లు. మన మొత్తం రుణాల్లో ప్రపంచ బ్యాంకు వాటా ఏడు పాయింట్ ఎనిమిది రెండు శాతం. ఆ మాత్రానికే ప్రపంచ బ్యాంకు చెప్పిందే తడవుగా తలాతోకాలేని సంస్కరణలకు తలూపాల్సి వస్తోంది. నీటికి మీటర్లు వచ్చాయి, పన్నులు తాటరేపుతున్నాయి, విధానపరమైన నిర్ణయాల్లోనూ తప్పనిసరి మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వాటన్నింటికంటే ముఖ్యంగా పెరిగిన వ్యయాలు, తరిగిన ఆదాయాలతో అడకత్తెరలో పోకచెక్కలా మారింది పన్ను చెల్లింపుదారుల పరిస్థితి. ఒక చేత్తో సంక్షేమానికి ఇంత విదిల్చుతూ పది చేతులతో పన్నులు గుంజుతోంది ప్రభుత్వం. కారణాలేవైనా రాష్ట్ర ఆవిర్భావం నుంచి అప్పుల కుప్ప పెరిగిపోతూనే ఉంది. పంతొమ్మిది వందల యాభై ఏడు తొలి రాష్ట్ర బడ్జెట్ నాటికి కేవలం నూట అరవై ఐదు కోట్లున్న మన రుణభారం రెండు వేల తొమ్మిది పది బడ్జెట్ నాటికి అక్షరాల లక్షా పదివేల తొంభై రెండు కోట్ల రూపాయలకు చేరింది. ఇప్పుడది లక్షా నలభై నుంచి యాభై వేల కోట్లకు చేరనుంది.